జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మన అందరం ముఖేష్ Ambani గారి ఇంట్లో పెళ్ళి ఎంత రంగరంగ వైభవంగా గత కొన్ని నెలల నుంచి జరుగుతుందో, కొంత గొప్పగా చేశారనేది మనం అందరం చూసాం. దానికి కొంతమంది యూట్యూబర్సు ఒక మీడియా సమావేశంలో కానీ ఎక్కడైనా చూసినా సరే, ఇంత ఆర్భాటంగా పెళ్ళి అవసరమా, చనిపోతాడని తెలిసి కూడా ఆరోగ్యం బాగోలేని మనిషికి ఇంత ఇంత గొప్పగా పెళ్లి చేయాలా, ఊళ్ళో పెళ్ళికి ఎవరిదో హడావుడి, సెలబ్రిటీలు వెళ్తే తట్టుకోలేని పరిస్థితి. నిజంగా మనకి వెడ్డింగ్ కార్డు ఇచ్చినా మనం కూడా వెళ్తాం కదండి. దానికోసం మన సెలబ్రిటీలు వెళ్ళినా కూడా మన వాళ్ళే తట్టుకోలేకపోతున్నారు. ఇంకోటి చెప్పాలి అంటే, నేను ఈ రోజుల్లో బట్టి ఇంత గొప్పగా మనం ఎవరు పెళ్ళి చెయ్యము అంటే గ్రాండ్గా అని కాదు, మనకున్న దాంట్లో మనం చేసుకున్న ఆఖరికి ఒక 15-20 మందిని పిలిచి మనం భోజనం పెట్టినా డైనింగ్ టేబుల్ పెట్టి బఫే పెట్టేస్తున్నాం. అవునంటారా కాదంటారా? అలాంటిది కుటుంబం మొత్తం నుంచుని దగ్గరుండి వడ్డించి శాస్త్రపదంగా చక్కగా భోజనాలు పెడుతున్నారు. అది ఎంత గ్రేట్ అంటారు? చాలామంది ఆయన డబ్బు చూపించుకోవడం కోసం నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటి అంటే, డబ్బున్న వాళ్ళు పెళ్లి చేసుకున్నా కూడా మనం చూసి కూడా ఆనందించలేక తట్టుకోలేకపోతున్నారు కొంతమంది అంట నేను. మనం పెళ్లి చేసుకుంటే మన ఇంట్లో ఒక నెల రోజులు, 2 నెలలు, 3 నెలల పాటు ఒక సెలబ్రేషన్ చేసుకోగలుగుతాం మహా గొప్పగా అయితే. మహా అయితే టైలరింగ్ దగ్గరికి వెళ్ళి, డిజైన్ వేరస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత బ్లౌజులు స్టిచ్చింగ్లని అవన్నీ చేస్తుంటాం. అంతేనా మన పెళ్ళి? కానీ వాళ్ళు ఎంతమందికి ఉపాధి కలిగించారు, ఎంతమంది వాళ్ళ పెళ్ళి వల్ల బతికారు, ఎంత గొప్పగా వాళ్ళు పెట్టిన ఐటమ్స్కి తిని జనం అందరూ శభాష్ అన్నారు అని ఎవరన్నా అనుకున్నారా? ఒక గొప్పవాడి ఇంట్లో పెళ్ళన్నా, ఒక రాజుగారు భోజనం పెడుతున్నారన్నా కిందటి రోజుల్లో చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పెళ్ళిరా, పెద్దవాళ్ళ ఇంట్లో పెళ్ళంటే మంచి భోజనం దొరుకుతుంది, కడుపారా తినచ్చని ఎంతోమంది ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఇంత డబ్బా, ఇంత నగల, ఇంత అవసరమా, ఇంత సెలబ్రేషన్సా, ఇన్ని చోట్ల చేయాలా అని. చూడండి, ఎవరి బిడ్డకు బాగుండకపోతే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. పెళ్ళికి పిలిచి ఎందుకని ఇంతమంది మంచి వాళ్ళని చెడ్డవాళ్ళని అందరినీ పిలిచి పెళ్ళికి ఆహ్వానించి వధూవరుల్ని ఆశీర్వదించమని ఎందుకు అడుగుతారు అంటే, ఎవరన్నా చక్కగా కలకాలం బాగుండాలి, వందేళ్ళు బాగుండాలి అని దీవిస్తే ఆ జంట బాగుంటుంది, ఆ జంట 10 కాలాల పాటు పచ్చగా ఉంటుంది అని చెప్పి ముఖేష్ Ambani గారి వాళ్ళ కోరిక. కూతురు పెళ్లి చేశారు, పెద్ద కొడుకు పెళ్లి చేశారు. కానీ చిన్న కొడుకు విషయం వచ్చేసరికి చిన్న కొడుకే చెప్పాడు, నాకు చాలా డబ్బు ఉంది, చాలా ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ నిద్రపోని రాత్రులు ఎన్నో గడిపాను. మా మమ్మీ డాడీ కూడా నిద్రపోని రాత్రులు ఎన్నో గడిపారు, నా వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు, నన్ను చక్కగా చాలా కేరింగ్గా చూసుకున్నారు అని చెప్పి కొడుకే చెప్పాడు. ఎవరి బిడ్డకి డబ్బున్నా కూడా ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా, ఓవర్ వెయిట్ ఉన్నా, ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళ చుట్టూ ఉన్న పని వాళ్ళని కానీ వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని కానీ ఎక్కడైనా సరే కించపరచకుండా పెళ్లి విషయానికి వచ్చేసరికి చాలా నిడారంభంగా ఎంతోమంది జంటలకి పెళ్లి చేసి ఆ ఆశీర్వచనం వచ్చింది వీళ్ళకి బాగుండాలి ఈ జంట అని చెప్పి కోరుకున్నారు. దాంట్లో తప్పేమైనా ఉందంటారా? మనం కూడా చూడండి, ఎంతోమందిని పిలుస్తాం, స్టేజ్ ఎక్కి మనం నుంచి మనం ఫోటోలు దిగుతుంటాం, అయిపోతుంది. ఎవరు ఎటు నుంచి వెళ్ళిపోతున్నారో కూడా మనం పట్టించుకోం. కానీ వీళ్ళ పెళ్లిలో చూసారా, లాస్ట్న కనీసం ఒక 10 గంటల సేపు వచ్చిన అతిథులందరూ క్యూలో నుంచుని వీళ్ళని కలిసి వీళ్ళకి వచ్చారని చెప్పి తెలియపరచడానికి స్టేజ్ ఎక్కినా సరే ఆ జంటలన్నీ చక్కగా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళని రిసీవ్ చేసుకుని, మనమైతే తలూపుతాం, సెకండ్ ఇస్తాం, సరేనండి అంటారు. వాళ్ళు చక్కగా సాంప్రదాయబద్ధంగా నమస్కారం పెట్టి వాళ్ళని సాగనంపారు. చాలా విషయాలు నేను పెళ్ళిళ్ళలో చూస్తాను. సొంత బంధువులకే మంచి సంబంధాలు దొరికితేనో, మంచిగా పెళ్ళి కుదిరితేనో, ఆ అబ్బాయిలకి మంచి కోడళ్ళు వస్తేనో మన బంధువుల్లో మనకే దగ్గర వాళ్ళు, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళని వాళ్ళకి అంత గొప్ప సంబంధం వచ్చిందని ఒప్పుకోరు. అంటే ఒప్పుకోకపోవడం అంటే ఆ మనుషులు ఇష్టపడటానికి చూపించరు. వాళ్ళకి అలాగేలే, వీళ్ళకి ఇలాగేలే అని చెప్పి ఏదో చాడీ మాటలు చెప్తూ కాలక్షేపం చేస్తుంటారు. కానీ ఇంత గొప్ప వాళ్ళ ఇంట్లో పెళ్ళి చూసిన తర్వాత మనందరం ఏం నేర్చుకోవాలి చెప్పండి? ఈరోజు 5 నెలలు ఆడపిల్లలు మగపిల్లలు కలిసి ఉంటేనే వీడి అభిప్రాయాలు వాళ్ళ అభిప్రాయాలు కలవక ఒకళ్ళొకళ్ళు బాయ్ బాయ్ చెప్పేసుకుని విడిపోతున్నారు. ఆ radhika అనే ఆ ananant Ambani వైఫ్ కూడా 6-7 ఇయర్స్ నుంచి జర్నీ చేస్తుంది వాళ్ళ కుటుంబంతో. ఎక్కడ పొరపచ్చాలు లేకుండా ఒకటే రకంగా ఆడపిల్ల పెళ్లి దగ్గర నుంచి ఇద్దరు కోడళ్ళని వాళ్ళ దగ్గర పెట్టుకుని ఒక మాట అనుకున్న దగ్గర నుంచి వాళ్ళతో పాటే ఫాలో అవుతూ కోడళ్ళు కూడా మాట వింటూ వచ్చారు. దాన్ని చూసి కోడళ్ళు ఎలా ఉండాలో నేర్చుకోవాలి.
అత్తగారంటే కోడళ్ళని కూతుర్ల కంటే కూడా ఎక్కువగా, ఒక్కొక్కసారి కూతురు చేయి పట్టుకుంటుందో పట్టుకోదో కానీ ఇద్దరు కోడల్ని వదిలిపెట్టకుండా ఆవిడ పట్టుకు తిరుగుతూనే ఉంటుంది ఎక్కడ చూసినా. ఇక మామగారి విషయానికి వస్తే అప్పగింతలప్పుడు ఆ Radhika Ambani ఏడుస్తుంటే ఆయన కూడా కళ్ళనీళ్ళు కార్చారు. ఇలాంటి మామగారులు ఉంటారంటారా చెప్పండి? బావగారి దగ్గరుండి మరదల్ని చక్కగా రిసీవ్ చేసుకోవడం, అప్పగింతలప్పుడు తీసుకువెళ్ళటం కానీ, కుటుంబం అంటే డబ్బు, ఆస్తులు, హోదాలు కాకుండా కుటుంబానికి విలువనిచ్చి ఆ విలువలు ఎలా ఉంటాయో బయట ప్రపంచానికి తెలియపరిచి కన్యాదానం చేస్తే ఆ ప్రాముఖ్యత ఏంటో అనేది వివరంగా విడమర్చి చెప్పి ఇంత ఇదిగా మనం పెళ్ళిళ్ళు చేస్తామా చెప్పండి? మన హడావుడి మందే, మన గోల మందే, మనం ఎన్ని ఫోటోలు దిగామో మందే, ఒక్కటి కూడా మనం దాంట్లో ఆచరించం. ఇంకోటి చెప్తాను, దీంట్లో అత్తగారు, మామగారు, కోడళ్ళు, కొడుకులు, కూతురు, అల్లుడు ఒకే స్టేజీ మీద ఆడుతున్నారు, పాడుతున్నారు, డ్యాన్స్లు వేస్తున్నారు, వచ్చిన వాళ్ళకి కాళ్ళకి దండం పెడుతున్నారు. ప్రపంచానికి నేనే కుబేరుణ్ణి, నా పిల్లలకు కొంత ఉన్న వాళ్ళకే పిల్లలకి గర్వాలు వచ్చే స్టేజ్లో ఎట్లాంటి గర్వాలు పోకుండా ఎవ్వరు వచ్చినా సరే కాళ్ళకి దండం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నారు. దీని ఇన్ని మంచి విషయాలు చూసి ఆ పెళ్లిలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇంకోటి, ఇన్ని చీరలు కట్టుకున్నారు, ఇంత డబ్బు ఖర్చు పెట్టారు, ఇంత చేశారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడు. వాళ్ళు భోజనాలు పెట్టిన దానికి క్యాటరింగ్ వాడికి డబ్బులు వస్తాయి, పూల వాళ్ళకి వస్తాయి. వాళ్ళు ఏది చేసినా ఫంక్షను అన్నింటికి ప్రతి ఒక్క నిరుపేద వచ్చి భోజనం చేయటం, ప్రతి ఈవెంట్ మేనేజరు శుభ్రంగా ఎంతమందికి ఉపాధి కలుగుతుంది. అది మనమైతే ఒక్కరోజు పందిరేస్తాం, పెళ్ళి అయిపోయిన 2 గంటలకే మన ఇంట్లో లైటింగ్ తీసేస్తాం, మూడో రోజే పందిరి తీసేస్తాం. అవునంటారా కాదంటారా? అట్లా 9 నెలలు సంవత్సరం నుంచి సెలబ్రేషన్ చేస్తున్నారంటే ఎంతమంది వీళ్ళ వల్ల బాగుపడ్డారంటారు. ఇంకోటి ఏదో మొన్న ఈ మధ్యన నేను చూశాను, అంత గ్రాండ్గా పెళ్లి చేసుకోవడం ఎందుకు, జియో పెంచడం, రేట్లు పెంచడం ఎందుకు అని అంటున్నారు. ఫ్రీగా ఇచ్చినప్పుడు మరి ఎవరూ మాట్లాడలేదు. ఫ్రీ తత్వం అలవాటు చేసి తర్వాత డబ్బులు పెట్టేసరికి ప్రతి ఒక్కరికి బాధ వస్తుంది. నాకేం ముఖేష్ Ambani గారు బంధువు కాదండి. మన మనస్తత్వాలు పెళ్ళిళ్ళంటే ఎదుటి వాళ్ళు ప్రవర్తించేది, ఎదుటి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో దాని గురించి నేను మాట్లాడుతున్నాను.
ఇంకోటి, మన ఇళ్లలో కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటే చూడండి, ఓర్చుకోలేని వాళ్ళు, బాధలు పడేవాళ్ళు, ఇంత గొప్ప సంబంధం కుదిరిందా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే ఎక్కడో ముఖేష్ Ambani ఇంట్లో పెళ్ళైనా కూడా ఎవ్వరూ వదిలిపెట్టకుండా దాని గురించి చర్చలు, కాలక్షేపాలు, దానికోసం మీటింగులు, ఇంత భారీ ఎత్తుగా పెళ్ళ, ఇంత అవసరమా, ఇతను కొన్ని రోజుల్లో చనిపోతాడు, ఏసీ గాలి తగిలితే చనిపోతాడు, ఏంటండి ఇది? మన పిల్లలకి ఏదన్నా అవుతుందని ఎదురువాడంటే మనకి ఎంత బాధ కలుగుతుందో, అవతల పిల్లల్ని కూడా మనం అంటే కొత్తగా పెళ్లి చేసుకుని జంట చక్కగా మన అందరి దీవెనలు అతని కుటుంబం మీద ఉండాలని వాళ్ళు ప్రతి ఈవెంట్ గ్రాండ్గా చేసుకుంటూ అందరినీ పిలుస్తున్నప్పుడు ఇలా మాట్లాడటం ఎంతవరకైనా పద్ధత? ఇంత పెళ్ళి ఇంత గ్రాండ్గా చేసి, ఇంత హోమాలు చేసి, ఇంత పూజలు చేయించి, కాళికాదేవి పూజలు కూడా చేయించి ఎందుకు చేశారు చెప్పండి? ఆ బిడ్డ 100 కాలాల పాటు శుభ్రంగా అన్యోన్యంగా కాపురం చేసుకోవాలని. కానీ మనం ఏం చేస్తున్నాం? అమ్మో ఇంత నెక్లెస్లా, ఇన్ని హారాలా, ఇన్ని వజ్రాలా, ఇంత గ్రాండ్గానా, ఇంత అవసరమా, ఆయన డబ్బు బలుపు చూపించుకోవడానికి చేస్తున్నాడు అంటున్నారే కానీ అక్కడ కొడుకు విషయంలో ఆ తండ్రి తల్లి కార్చే కన్నీళ్ళు ఎవరికీ కనిపించట్లేదు. అవునంటారా కాదంటారా? తల్లిదండ్రులు ఆ పిల్లాడు వేసే ప్రతి అడుగు వాడు మొదటి అడుగులాగా భావించి ananant Ambani విషయంలో ఎంత ఇదిగా గ్రాండ్గా పెళ్లి చేశారు చెప్పండి. ఇంకోటి చెప్తాను ananant Ambani గురించి. చాలామంది లావుగా ఉన్నామని లేకపోతే అతను విషయంలో ఎన్నో విమర్శలు చేసినా దానికి ఎక్కడా ట్వీట్ చేయడం కానీ ఎక్కడ స్పందించడం కానీ చేయకుండా మంచి వ్యక్తిత్వం గల మనిషి అని నేనైతే అంటానండి. అతను ఏది పెట్టినా సరే ఒక సంచలనం అవుతుంది. తన గురించి మాట్లాడుతున్నప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు నా గురించి అని ఏ ఒక్కరోజు మాట్లాడాల. కానీ మన ఇష్టారాజ్యంగా అతని గురించి మాట్లాడేసి వీడు బతకడు, వీడు అలా అయిపోతాడు, ఏసీ గాలి తగిలితే పోతాడు, అందుకే అంత గ్రాండ్గా పెళ్లి చేశారు, కడసారైనా ఇట్లాంటి మెమరీస్ మిగిలిపోతాయని చేశారు, ఎన్నో మాటలు. ఇంకోటి, యూట్యూబ్ పెట్టుకునేది యూట్యూబర్స్ కూడా ఒక డబ్బు సంపాదన కోసమో, వ్యూస్ పెరగటం కోసమో, దేనికోసమో కంటే ఒక మానవతా విలువలు గుర్తుపెట్టుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక మనిషి చనిపోతాడు అని చెప్పి మన ఛానల్లోనే కూర్చోబెట్టి నలుగురిని మాట్లాడిస్తే, అవును కదండి పెళ్ళి బాగా చేస్తున్నాడు కదా, చనిపోతారని చెప్పి ఇంత బాగా చేశారంటారని అడుగుతూ ఉంటారు. అదే టేబుల్ మీద వాళ్ళ పిల్లల్ని కూడా అదే మాట ఎదురు వచ్చిన వాళ్ళు కనుక అడిగితే ఇంకో న్యూస్ ఛానల్ వాళ్ళు ఇట్లాంటి ఇంటర్వ్యూలు చేస్తారా? పిల్లలు అనేది దేవుడిచ్చిన వరాలండి. అలాంటిది మనం ఎవరం డిసైడ్ చేయటానికి?
నీతూ Ambani గారు ఎక్కడెక్కడో సాధువులను తెప్పించి ఎంతో పుణ్యాలు, ఎంతో హోమాలు ఎన్నో చేయించి కొడుకు పెళ్లి చేసుకున్నారు వాళ్ళు. అలాంటి కొత్త జంట మీద కూడా ఎన్నో విమర్శలు. అవునంటారా కాదా? కనుక ఎవరు పెళ్లి చేసుకున్నా, ఎవరింటికి పెళ్ళికి వెళ్ళినా, వెళ్ళామా, అక్షింతలు వేసామా, ఆశీర్వదించామా, వచ్చేసామా అనేటట్టు ఉండాలి. కానీ ఆ జంటల గురించి, ఆ పెళ్లి గురించి, లేకపోతే ఆ అతిథులుగా మనం పిలిచినందుకు ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చెప్పి మాట్లాడటం కానీ చేయకుండా ఉంటే బాగుంటుంది. ఏమంటారు? ఎందుకు ఈ వీడియో చేయాలి అనుకున్నానంటే, మన ఇళ్లల్లో కూడా పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. ఎంతోమంది విమర్శించేవాళ్ళు, ఎంతోమంది బాధలు పెట్టేవాళ్ళు, ఎంతోమంది కించపరిచేవాళ్ళు వస్తూ ఉంటారు. అవన్నీ మనం కూడా పట్టించుకోకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటాం. అలాగే ముఖేష్ Ambani వాళ్ళ జంట కూడా నుండు నూరేళ్ళు హాయిగా మనందరి తరపున మంచిగా ఉండాలని నా కోరికండి. ఓకేనా? బాయ్ అండి.